పొన్నూరు ఎమ్మెల్యే ధూలిపాల నరేంద్ర రెచ్చగొట్టే వ్యాఖ్యలతోనే నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నం జరిగిందని వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు గుంటూరులోని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నాగమల్లేశ్వరరావును పరామర్శించిన సజ్జల మృత్యుంజయుడిగా బయటకు వస్తాడని ఆకాంక్షించారు నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నం చేసినటువంటి వారిని కూటమి ప్రభుత్వం తప్పించే ప్రయత్నం చేస్తోందని అన్నారు రెండు కుటుంబాల మధ్య గొడవ కాదు పూర్తిగా హత్యాయత్నం కేవలం దేవుడి దయతో ఆయన ఒక పుట్టుమిట్టాడుతున్నాడు అక్కడ ఆసుపత్రిలో కానీ లేకుంటే హత్య చేయాలని దీంతో అటెంప్ట్ చేశారు ఆ వీడియో చూస్తే భయానకంగా కనిపిస్తుంది అండ్ దానికి ముందే వీళ్ళను చుడగొట్టించాలని ప్రస్తుత శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నరేంద్ర వీడియో సాక్షిగా చెప్తున్నది రెచ్చగొడుతున్నది అది కూడా అందరూ చూశారు దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు కానీ ఆ ఆ కంప్లైంట్ తీసుకునే బదులు అది ఫ్యాబ్రికేటెడ్ అని ఇచ్చిన కంప్లైంట్ మీద ఇప్పుడు మురళి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళి మీద రిజిస్టర్ చేశారు పోలీసులు కేసు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది ఈరోజు ఇలాంటి కేసుల్లో క్లియర్గా వీడియో సాక్ష్యంగా దొరికిన తర్వాత నెల రెండు నెలల్లో కేసు క్లోజ్ కావాలా కన్విక్ష కన్విక్షన్కు వాళ్ళని గురి చేయాలి అది వదిలేసి అసలు వాళ్ళని ఎట్ట తప్పించాలనే ప్రయత్నం కుట్రకు రెచ్చగొట్టిన నరేంద్ర వైపు అసలు చూడకపోవడం కంప్లైంట్ ఇచ్చినా దాన్ని పట్టించుకోకపోవడం ఇది ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి